పిల్లలు, మీకు కథలు ఇష్టమా? అమ్మమ్మ కథలు వింటే మీకు నిద్ర వస్తుందా లేక ఆనందం వస్తుందా? అయితే ఈరోజు కథను జాగ్రత్తగా వినండి. చివర్లో నేనొక ప్రశ్న అడుగుతాను.
ఒక అందమైన అడవిలో ఒక తాబేలు మరియు ఒక కుందేలు ఉండేవి. కుందేలు చాలా వేగంగా పరిగెత్తేది. అది ఎప్పుడూ తాబేలును చూసి నవ్వుతూ ఉండేది. నువ్వు ఎంత నెమ్మదిగా నడుస్తావో, నీతో పోలిస్తే నేను గాలిలా పరిగెడతాను అని అహంకారంగా మాట్లాడేది. ఒకరోజు తాబేలు శాంతంగా చెప్పింది, వేగం ఉన్నంత మాత్రాన గెలుపు రాదు, ఓర్పు ఉంటే చాలు. కుందేలు గట్టిగా నవ్వుతూ, సరే, నాతో పందెం వేస్తావా అని అడిగింది. తాబేలు ఒప్పుకుంది. పందెం మొదలయింది. కుందేలు ఒక్కసారిగా దూసుకెళ్ళింది. తాబేలు మాత్రం నెమ్మదిగా కాని ఆగకుండా నడిచింది. కొద్ది దూరం వెళ్ళాక కుందేలు వెనక్కి చూసింది. అయ్యో, తాబేలు ఇంకా చాలా వెనకే ఉంది, ఇంకొంచెం నిద్రపోయినా సరే అని అనుకుంది. చెట్టు కింద
నిద్రపోయింది. చాలాసేపు విశ్రాంతి తీసుకుంది.
తాబేలు మాత్రం ఆగలేదు, అలసిపోలేదు, వెనక్కి చూడలేదు. ఒక్కడుగు, మరో అడుగు, నెమ్మదిగా కాని నమ్మకంగా ముందుకు సాగింది. చివరికి సూర్యుడు దిగుతున్నాడు. అప్పుడే కుందేలు నిద్రలేచింది. భయంతో పరిగెత్తింది. కాని అప్పటికే తాబేలు గమ్యాన్ని చేరింది. అడవిలోని జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. కుందేలు తలదించుకుంది. నీతి: వేగం కన్నా ఓర్పు గొప్పది. అహంకారం ఓటమికి కారణం. నిరంతర ప్రయత్నమే నిజమై.
తాబేలు గెలిచింది.
అమ్మమ్మ, ఈ కథ చాలా బాగుంది. నీ కథ వింటే మనసు చాలా హ్యాపీగా అయ్యింది. అమ్మమ్మ, ఇంకో కథ చెప్పేవా? ఇది చాలా నచ్చింది. ఈ కథ నుంచి మేం చాలా నేర్చుకున్నాం. వేగం కన్నా ఓర్పు గొప్పది. అహంకారం ఓటమికి కారణం. నిరంతర ప్రయత్నమే నిజమైన విజయం.
పిల్లలు అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.